స్వాగతం, సుస్వాగతం. kamareddy జిల్లాలో రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మీ మీ కుర్చీలలో కూర్చోవాల్సిందిగా మిగతా కార్యక్రమాన్ని ఇది పాత్రికేయుల మిత్రుల కోసమే. మళ్ళీ ముఖ్య అతిథులు ఒక్కొక్కరికి ప్రమాణ స్వీకారం చేయిస్తారు, దాన్ని గమనించాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమం
ఎక్స్ సిఓసి ప్రెసిడెంట్ నిజామాబాద్ మరియు గెస్ట్ ఆఫ్ ఆనర్ శ్రీ కైలాస్ శ్రీనివాసరావు గారిని మరియు శ్రీ మోటూరి దయానంద్ గుప్తా గారిని, మరి యాదవ నాగేశ్వర గారిని, అలాగే కంచర్ల బాలకిషన్ గారిని, మరి ప్రోగ్రామ్ చైర్మన్ చిగుళ్ళపల్లి శ్రీనివాస్ గారిని, మరియు మాస్టర్ ఆఫ్ సెరమనీ శ్రీ మనోహర్ గారిని, మరి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి
గౌరవనీయులు ఆర్గనైజ్ కార్యదర్శి కైలాసం కండువ వేయాల్సిందిగా వారికి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకుంటాం. కారణం ఏంటంటే మన శరీరంలో ఉన్న ఆత్మ జ్యోతి స్వరూపం, అది ఎప్పుడూ వెలుగుతూనే ఉంటది, దానికి మరణం లేదు. కాబట్టి నైనం చిందంతి శస్త్రాణం నైనం దహతి పావకః నచైవం క్లేదయంత్యోపి నశోచయతి మారుతః అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టు మనం అందరం లేచి నిలబడి ఆ జ్యోతికి గౌరవం ఇద్దాం. వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా వారికి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారులు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. లేచి నిలబడదాం. మన ఆత్మకి మనం నమస్కారం పెట్టి సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ అభిరామం శ్రీరామం అద్వైతామృత వర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబత్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి. ఈ జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనాల్సిందిగా గౌరవనీయులు ఆంజనేయ శర్మ గారిని సవినయంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారితో వచ్చిన పండిత వరేణ్యుల్ని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈరోజు సనాతన ధర్మం kamareddy జిల్లాలో విరాజిల్లుతుంది అని అంటే తన ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి మరి మన సనాతన ధర్మ పరిరక్షణ కోసమే కంకణబద్ధులైన గౌరవనీయులు బ్రహ్మశ్రీ ఆంజనేయ శర్మ గారికి ఒకసారి గట్టిగా రెండు చేతులతో చప్పట్లు కొట్టి ఆయన పాదాభివందనం చేసినట్టే మనం దూరంగా ఉన్నా సరే, అంటే ఈ కాలంలో ఒక 100 సంవత్సరాల కాలంలో మన kamareddy ప్రాంతంలో ఇట్లాంటి వ్యక్తిని చూడం.
తండ్రి పేరు Venkatramulu.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ Kamareddy
Chamber of commerce Kamareddy అధ్యక్ష పదవికి అధ్యక్షునిగా
అంగీకరిస్తూ
అంగీకరిస్తూ
సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమాలలో
సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమాలలో
సభ్యుల ఉన్నతికి, సంఘ కీర్తి ప్రతిష్టలకు,
సభ్యుల ఉన్నతికి, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించి
సంఘాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి,
సంఘాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని అందిస్తానని సభా సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా సమయాన్ని, నా శక్తిని అందిస్తానని సభా సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
గౌడ్ గారిని వేదిక ముందుకు ఆహ్వానిస్తున్నాం. వీరికి కూడా కైలాసీనన్న గారు ప్రమాణ స్వీకారం చేయించాల్సిందిగా.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ kamareddy, నేను Gadila Narasimhulu, chamber of commerce
ఛాంబర్ ఆఫ్ కామర్స్ Kamareddy
chamber of commerce Kamareddy కోశాధికారిగా అంగీకరిస్తూ
హోదా అంగీకరిస్తూ సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ వ్యాపార మరియు వాణిజ్య సంఘాల
సంఘం నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ వ్యాపార మరియు వాణిజ్య సంఘాల ఐక్యతకు, సభ్యుల ఉన్నతికి,
ఐక్యతకు, సభ్యుల ఉన్నతికి, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించి
సంఘం కీర్తి ప్రతిష్టలు పెంపొందించి
సంఘాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి
సంఘాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని అందిస్తానని సభా సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా సమయాన్ని, నా శక్తిని అందిస్తానని సభా సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గవర్నింగ్ బాడీ చైర్మన్ శ్రీ కొక్కొండ రవీందర్ గారు మరియు గౌరవ అధ్యక్షులుగా శనిశెట్టి.